అందరికీ నమస్కారం అండి. ఏపీ హైకోర్టు సంచలన నిర్ణయం. ప్రజాప్రతినిధుల కేసుల వివరాలు అంటే ఎంపీ, ఎమ్మెల్యేలపై ఉన్న కేసుల వివరాలకు సంబంధించి జాప్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రభుత్వం దగ్గర నుంచి, కోర్ట్స్ దగ్గర నుంచి ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కేసుల వివరాలకు జాప్యం ఎందుకు? అవసరమైతే నలుగురిని కేటాయించి తక్షణమే ఇవ్వండి. పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశించిన హైకోర్టు. సో ప్రజాప్రతినిధులపై ఉన్న కేసుల వివరాలు ఇవ్వకపోవడంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, నారాయణ, అయ్యన్నపాత్రుడు, రామచంద్ర యాదవ్పై ఉన్న కేసుల వివరాలు ఇవ్వకపోవడంపై శుక్రవారం హైకోర్టులో విచారణ జరిగింది. మార్చి 1వ తేదీన డీజీపీకి లేఖ రాసినప్పటికీ ఈ రోజు వరకు వివరాలు ఇవ్వకపోవడంపై సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేశారు. చంద్రబాబుపై కేసుకు సంబంధించి నేటి వరకు వివరాలు ఇవ్వలేదని కోర్టు దృష్టికి శ్రీనివాస్ తీసుకొచ్చారు. ఫామ్ 7లో కేసుల వివరాలు తప్పనిసరిగా పొందుపరచాల్సిన అవసరం నామినేషన్ నిబంధనలో ఉందని న్యాయవాదులు దమ్మాలపాటి ఉమేష్ చంద్ర, వివి సతీష్ కోర్టుకు తెలియజేశారు. కేసుల వివరాలు పొందుపరచకపోతే నామినేషన్లు తిరస్కరించే అవకాశం ఉందని న్యాయవాదులు వివరించారు. ఈ నెల 18 నుంచి నామినేషన్లు ప్రారంభమై 25తో ముగుస్తాయని, అందువల్ల వెంటనే వివరాలు ఇవ్వాలని న్యాయవాదులు కోరారు. ఈ సమాచారం మొత్తాన్ని ఇవ్వాలంటే డీజీపీ కార్యాలయానికి ఇబ్బంది అవుతుందని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. గతంలో రఘురామకృష్ణరాజుపై ఉన్న కేసుల వివరాలను డీజీపీనే ఇచ్చారన్న విషయాన్ని ఈ సందర్భంగా న్యాయవాది ఉమేష్ చంద్ర గుర్తు చేశారు. కేసుల వివరాలు ఇవ్వడానికి ఉన్న ఇబ్బందులు ఏమిటని న్యాయమూర్తి ప్రశ్నించారు. అవసరమైతే నలుగురు అధికారులను నియమించి వెంటనే కేసుల వివరాలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. డీజీపీని అడిగి దీనిపై పూర్తి వివరాలు కోర్టుకు తెలపాలని ప్రభుత్వ న్యాయవాదిని హైకోర్టు ఆదేశించింది. వాదనలు విన్న కోర్టు తదుపరి విచారణను ఈ నెల 16కు వాయిదా వేసింది. దస్తగిరి పిటిషన్పై 29న సిబిఐ కోర్టు తీర్పు. వివేకా హత్య కేసులో తనను సాక్షిగా పరిగణించాలి అంటూ అప్రూవర్గా మారిన దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్పై సిబిఐ కోర్టు విచారణ చేపట్టింది. కోర్టుకు శుక్రవారం హాజరుపై ఎంపీ అవినాష్ రెడ్డి దస్తగిరి మినహాయింపు తీసుకున్నారు. ఈ కేసులో మిగతా నిందితులు హాజరయ్యారు. దస్తగిరిని సాక్షిగా పరిగణించడానికి ఎలాంటి అభ్యంతరం లేదని న్యాయస్థానానికి సిబిఐ తెలిపింది. వాదనలు ముగిసిన న్యాయస్థానం తీర్పును ఈ నెల 29కి వాయిదా వేసింది.